Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. మండలానికి చెందిన అన్ని గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొని చెరువుగట్టు సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనురాజు, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, నాయకులు కాశీ లక్ష్మణస్వామి, దడాల జగదీశ్వరరావు, రేవు మల్లేశ్వరి, రత్నకుమారి, భీమాభాయ్, కిరణ్ కుమారి, సర్పంచులు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు, నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలను అందజేశారు. వృద్ధులకు చీరలను పంపిణీ చేశారు.
జై జగన్. వైస్ ఎంపీపీ గారు బాబీ గారు, అలాగే నాగరాజు గారు, సర్పంచ్లు.
ఈ పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో జనం రోడ్డు మీదకి వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తుంటే ఏమి ఆశించకుండా జనం ప్రతి కార్యక్రమానికి మేము ఉన్నామని చెప్పి ఈ పార్టీ ఎన్నుదన్నులుగా నిలబడిన ప్రతి నాయకులకి కార్యకర్తలకి బాబా పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. అలాగే డాక్టర్ వైఎస్ఆర్ గారు, వైఎస్ఆర్ గారు అంటే జనం జనం మెచ్చిన నాయకుడు. ఇరు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇప్పుడు కూడా జనాలు ప్రేమించే ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్. నేను నాలుగు సార్లు సీఎం సీఎం చేసిన వాడు, పదహారు సంవత్సరాల రాజకీయ సీఎం చేసిన చరిత్రలో, లేకపోతే ఏదేదో రకరకాల ఇష్యూలు చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఈయన చేసిన పీరియడ్ ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాల్లో అరవై సంవత్సరాల కీర్తిని మూట కట్టుకుని వెళ్ళారు. ఆ అరవై సంవత్సరాల కీర్తిని ఆయన కుమారులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ పెట్టి ఏదైతే జగ రాజశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు దాకా సంక్షేమ పథకాలు, ఆయన చేసిన సంక్షేమ పథకాలని దాన్ని కంటిన్యూ చేసుకుంటా ఈ వైఎస్ఆర్ పార్టీ ద్వారా ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన కార్యక్రమాలు ఆ ఆరు, ఈ ఐదు, ఈ పదకొండు సంవత్సరాలు ఈ ఆంధ్ర హిస్టరీలో కామన్ స్టేట్లో ఉన్న ఆరు సంవత్సరాలు ఇండివిజువల్గా ఆంధ్ర రాష్ట్రం అంటే ఈ రెండు రాష్ట్రాలకి కామన్గా ఈ ఆరు ఐదు పదకొండు సంవత్సరాల చరిత్రలో ఉన్న గొప్ప పథకాల గొప్ప చరిత్ర ఉంది. జగన్ గారు ఏం చేశారు, రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు అన్నది ఒక సంవత్సరంలో తెలిసిపోయింది. ఈ సంవత్సరం తర్వాత ఈ సంవత్సరంలో ఇష్యూ ఏంటని ఏం చేశారు, ఎలా చేశారు అన్నది జనాలందరికీ అంటే మాట్లాడలేని పరిస్థితిలో ఉండి కూడా ఇంట్లో కూర్చుని ఏ ఇబ్బందులు పడుతున్నారు అన్నది మనం ప్రతి గ్రామాల్లో చూస్తున్నాం. అలాగే మా మడం తిప్పం, మాట మాట తప్పం, మడం తిప్పం అన్న సామెతలే ఉండి, ఆ సామెత ఏదో మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం. ఆ సామెతని గూగుల్లో కొట్టిన వైఎస్ఆర్ పేరే వస్తుంది, వైఎస్ కుటుంబం పేరే వస్తుంది. దానికి ఇంకొక కాన్సెప్ట్లో ఎవరు వచ్చినా దానికి ఎవరు చేసినా కూడా ఏం జరిగేది కాదు. దీంట్లో పాటు ఏదో రెడ్ బుక్ అయ్యి అంటున్నారు. అసలు రెడ్ బుక్లో అయ్యి మాట్లాడుతున్నారు. మేము ఐదు సంవత్సరాలు మేము బుక్కులు రాయడం వస్తే మీరు ఉందిరా అంటున్నాం. మేము మేమైనా బుక్కుల మీద సంతకాలు పెట్టడం మొదలెడితే మీరు ఉందిరా. ఇవాళ పార్టీ చూసామా, జెండా చూసామా? జెండా మూడు జెండాలు కట్టుకున్న కూడా పదిహేను లక్షలు స్కీమ్ ఇచ్చాం. మీ పరిపాలన అది, మా పరిపాలన ఇది. ఒకటి రాసి పెట్టుకోండి. మీరు బుక్కులు, రెడ్ బుక్కులు, గ్రీన్ బుక్కులు, ఎల్లో బుక్కులు అంటున్నారు. అన్నింటికి ప్రిపేర్ ఉన్నవాళ్ళు వైసీ వైసీ వైఎస్ఆర్ కార్యకర్తలు ఇక్కడ ఉన్నవాళ్ళు. మీరేమన్నా మీరు రెడ్ బుక్